Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీరు చూసే ఇది వచ్చేసరికి కేటగిరీ అయితే దిగాల్సింది గిత్త అనేది tsr ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు గిత్త అనేది రైట్ సైడ్ది. దీని 6 పళ్ళు ఉన్నప్పుడు పోపూరి ఆదినారాయణరావు గారు వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. డాక్టర్ అంటారండి. రైట్ సైడ్ గిత్త కేటగిరీ అయితే ఆడాలి సంవత్సరం. ఇప్పుడు మీరు చూసేది ఇందా దానికి జత అండి. లెఫ్ట్ సైడ్ గిత్త, ఇది కూడా కేటగిరీ ఆడాల్సింది. దీన్ని పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి గిత్తని. ఇది కేటగిరీ అయితే ఆడాలి సో ఈ సంవత్సరం. ఇందా మీరు చూసింది అది ఇదైతే జత అండి, కేటగిరీ దిగాల్సింది. tsr ఇన్ఫ్రా డెవలపర్స్ వారి అప్కమింగ్ కేటగిరీ బుల్స్ అండి ఇవి. Thank you friends for watching Bulls of Andhra.